అందరికీ నమస్కారం. SBI అకౌంట్ ఉన్నవారందరికీ మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు SBI దేశంలోనే అతిపెద్ద బ్యాంకు, కొన్ని కోట్ల అకౌంట్లు కలిగి ఉంది. సో ఇప్పుడు SBI తన కస్టమర్లందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన అయితే చేస్తుంది. వివరాలు చూస్తే కనుక ప్రస్తుతం కొత్త స్కామ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశారు. అమాయకులను టార్గెట్ చేసుకుని సైబర్ నేరగాలు రెచ్చిపోతున్నారు. ఆశల వలవేసి యథేచ్ఛగా బ్యాంకు ఖాతాలను లూటీ చేస్తున్నారు. తాజాగా ఇప్పుడు SBI reward points అంటూ APK ఫైల్ను పంపించి డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటే SBI reward పాయింట్స్ని రీడీమ్ చేసుకోవచ్చు అంటూ మెసేజ్లు పంపిస్తున్నారు. దీనిపై PBI fact check విభాగం ప్రజలను అప్రమత్తం చేస్తూ ట్విట్టర్లో పోస్ట్ పెట్టింది. అలాంటి మెసేజ్ల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలని అయితే సూచించింది. ఆ మెసేజ్లు ఎలా వస్తాయి కూడా ఒకసారి నేను చూపిస్తాను మీకు. అలాంటి మెసేజ్లు వస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో అది ఓపెన్ చేయడం కానీ లింక్ని కానీ క్లిక్ చేయకండి. ముఖ్యంగా చూస్తే ఒక APK ఫైల్ని అయితే పంపించి దాన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి, SBI మీకు రివార్డ్ పాయింట్స్ వస్తుంది, ప్రైజ్ మనీ కూడా వస్తుంది అని చెప్పేసి మెసేజ్ వస్తుంటుంది. ఆ ఒక్క ఎప్పుడు కూడా అలాంటి లింక్స్ కానీ అటువంటి మెసేజ్లు కానీ SBI పంపించదు. ఆథరైజ్డ్ బ్యాంక్ నుంచి ఎప్పుడు కూడా అలాంటి మెసేజ్లు అయితే రావు. అలాంటి డౌన్లోడ్ చేయడం కానీ క్లిక్ చేయడం కానీ చేయొద్దని SBI ట్విట్టర్లో అందరినీ హెచ్చరిస్తుంది. ముఖ్యంగా చూస్తే పొరపాటున ఒకవేళ ఆ APK ఫైల్ని కనుక మీరు డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటే SBI రివార్డ్ని రీడీమ్ చేసుకోవచ్చు అని వస్తుంది. అలాంటివి కనుక చేస్తే మొత్తం మీ ఫోన్ అంతా అకౌంట్ అంతా కూడా వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. బ్యాంక్ నుంచి అమౌంట్లు కూడా కట్ అయిపోతాయి. ఒక SBI కాదు, ఇంక వేరే బ్యాంక్ అకౌంట్లోనే వాటి నుంచి కూడా డబ్బులు కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో మెసేజ్లు ఎలా వస్తాయంటే కనుక, ప్రియమైన విలువైన కస్టమర్లారా, మీ SBI net banking reward పాయింట్లు 9980 లేదంటే ఇక్కడ ఎంతో కొంత అమౌంట్ అయితే మారొచ్చు. ఇంత అమౌంట్ ఈరోజు ఈ రివార్డ్ పాయింట్స్ ఈ రోజుతో ముగిస్తాయి. కాబట్టి ఇప్పుడు SBI reward app ద్వారా రీడీమ్ చేసుకోండి. మీ మొబైల్ అండ్ మీ యొక్క ఖాతాలో నగదు డిపాజిట్ చేయడం ద్వారా ఇన్స్టాల్ చేసి మీ రివార్డ్ని క్లెయిమ్ చేసుకోండి. ధన్యవాదాలు అంటూ APK files అవి పంపిస్తుంటారు. అది తెలుగులో అయితే ట్రాన్స్లేట్ చేశాను. మామూలుగా చూస్తే ఇలా వస్తుంది ఇంగ్లీష్లో. Valued customers, your SBI net banking reward points will expire today. Now redeem through SBI reward app. Install and claim your reward by cash deposit in your account అని వస్తుంటుంది. దానికి డౌన్లోడ్ ఫైల్ అని చెప్పి ఇలాగా APK SBI rewards ఇలాంటివి పెట్టి మీకు APK file కూడా పంపిస్తారు. పొరపాటున ఇది క్లిక్ చేసి మీరు అది ఇన్స్టాల్ చేసుకోవడానికి ట్రై చేసినట్టయితే కనుక వెంటనే మీ అకౌంట్ అంతా కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. మీ అకౌంట్లో ఉన్న డబ్బులు కట్ అవడం, ఇంకా మిగిలిన ఇవన్నీ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతాయి. సో ఎట్టి పరిస్థితుల్లో అలాంటి మెసేజ్లు అయితే నమ్మొద్దని SBI ప్రకటించింది. వీడియోంత వరకు వీడియోని మీకు తెలిసిన వరకు కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది.